బాపట్లలో అర్ధరాత్రి గడియారం స్తంభం దగ్గర ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ రోడ్డు ప్రమాదంలో బైక్ మీద ఉన్న వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందాడు. ప్రమాదం జరిగే విధానం ఒక స్థానికులు ఈ విధంగా వాపోయారు. ద్విచక్ర వాహనంపై నుంచి వచ్చిన వ్యక్తి అతివేగంగా లారీని ఢీకొట్టడంతో అతివేగంతో వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందాడు. ద్విచక్ర వాహనాన్ని ఆ వేగాన్ని ఆపడానికి కూడా వీలు లేకుండా వచ్చాడని స్థానికులు తెలియజేశారు. బాపట్లలో అర్ధరాత్రి గడియారం స్తంభం దగ్గర ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ రోడ్డు ప్రమాదంలో బైక్ మీద ఉన్న వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందాడు. ప్రమాదం జరిగే విధానం ఒక స్థానికులు ఈ విధంగా వాపోయారు. ద్విచక్ర వాహనంపై నుంచి వచ్చిన వ్యక్తి అతివేగంగా లారీని ఢీకొట్టడంతో అతివేగంతో వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందాడు. ద్విచక్ర వాహనాన్ని ఆ వేగాన్ని ఆపడానికి కూడా వీలు లేకుండా వచ్చాడని స్థానికులు తెలియజేశారు. బాపట్లలో అర్ధరాత్రి గడియారం స్తంభం దగ్గర ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ రోడ్డు ప్రమాదంలో బైక్ మీద ఉన్న వ్యక్తి అక్కడికక్కడే.